నేను మీ ప్రజా గొంతుక రిపోర్ట్ చింతల మధుకృష్ణ. ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో మండల ఇన్ఛార్జ్ బండకింది హరిబాబు గారు, మాజీ ఎంపీటీసీ మన మసూద్ గారు, సర్పంచ్ ఇటుకలపల్లి సర్పంచ్ జరిపోతుల రాజు అండ్ మన మాజీ ఎంపీటీసీ నల్లగొండి బాలకిషన్ గారు, మ- గుట్ట చైర్మన్ ఆముదాల మల్లారెడ్డి గారు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశారంటే, ఈరోజు మన నిన్న జరిగిన జనగాంలో కేటీఆర్ గారు మన రాహుల్ గాంధీ గారిని అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారని, మరి వారు మాట్లాడిన మాటలు ఎలాంటివి, మరి వారి గురించి వి- వారి వ్యాఖ్యలను ఖండించే విధంగా ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారనే విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం.
సర్పంచ్ల ఆత్మీయ అభినందన సభకు హాజరైనటువంటి కేటీఆర్ గారు రాహుల్ గాంధీ మీద, అదేవిధంగా రేవంత్ రెడ్డి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు బచ్చన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిని వెంటనే కేసీఆర్ కేటీఆర్ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని చెప్పి బచ్చన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో బండకేసి కొట్టిండ్రు. అదేవిధంగా ఎంపీ ఎన్నికలలో మీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిండ్రు. మీకు ఇచ్చింది గుండు సున్నా. దీన్ని జీర్ణించుకోలేక దీనిని జీర్ణించుకోలేక ఇవాళ కుక్క గరిచినట్టు, పిచ్చి కుక్క గరిచినట్టు ఏ సభలో చూస్తే ఆ సభలో తిట్టడం మొదలుపెట్టిండు కేటీఆర్. ఒకవేళ తిట్ల పోటీ పెడితే ఈరోజు నువ్వే కాదు, మేము కూడా తిట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నీకంటే నాలుగు తిట్లు ఎక్కువనే వస్తాయి. మరి ఈరోజు ఒక దేశ నాయకుడిని పట్టుకొని ఇలా ఉరి తీయాలని మాట్లాడతావా? మరి ఆ రోజు తెలంగాణ మొనగాడు మా నాయన తెచ్చినట్టున్నావు కదా, మరి మీ నాయన తెస్తే తెలంగాణ తెచ్చినట్టు అయితే మరి ఇచ్చింది ఎవరు అని ప్రశ్నిస్తా ఉన్నాం. మీ నాయన్నే నిండు సభల మరి ఈ తెలంగాణకు దేవత సోనియా గాంధీ అన్నాడు. మీ కుటుంబం మొత్తం కూడా పోయి సోనియా గాంధీ పాదాక్రాంతాలు అయ్యి ఆమె పాదాలకు స్పర్శించుకొని మాకు తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పొచ్చిండ్రు. అలాంటి వారి నాను అనేటువంటిది ఒకసారి మాట మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. ఈరోజు మీరిచ్చినటువంటి హామీలు ఏమైనాయి? పది సంవత్సరాలు చేసిండ్రు. పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత కూడా మరి ఈరోజు వచ్చినటువంటి రెండున్నర సంవత్సరాలు చేస్తేనే ఇన్ని హామీలు అమలు కాలే. మరి నీ ఎన్ని హామీలు అమలైనాయని అడుగుతా ఉన్నా.
నీ ఎన్ని హామీలు అమలైనాయి? ఇవాళ గిరిజనులకు, ముస్లిం మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నావు, ఇచ్చినవా? దళితులకు రెండెకరాల భూమి ఇస్తా అన్నావు, ఇచ్చినవా? మరి ఇలా చెప్పుకుంటా పోతే నీ చిట్టా కూడా చాలా పెద్దగా ఉన్నది. మరి చిట్టా విప్పుతా ఉంటే ఒక్కొక్కటి బయటికి వస్తుంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వం రాగానే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా అన్ని హామీలను నెరవేరుస్తా ఉన్నాడు. మరి వాటిని అన్నిటి కూడా దేవులాడుకుంటాం. నువ్వు పదకొండు సార్లు రైతు బంధు చేసినా అన్నావు, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. ఒక్కసారి చేసుకొని నువ్వు రైతు రుణమాఫీ నీ ప్రభుత్వం ఎన్నిసార్లు చేసిందని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్కసారి మేము చేసినటువంటి రైతు రుణమాఫీ చూసుకున్నట్టయితే నీకు లెక్కలు రాకపోతే ఒక లెక్కల మాస్టర్ను పెట్టుకో, పెట్టుకుని ఆ లెక్కలన్నీ కూడా సరి చూసుకో. మేము వేసినటువంటి ఒక్కసారి వేసినటువంటి రైతు బంధు, రైతు రుణమాఫీ ఐదు సంవత్సరాలకు సరిపడా రైతు బంధు పడతా ఉండే. అయినా కూడా ఎందుకంటే రైతుల శ్రేయస్సు కోరి, పేదల శ్రేయస్సు కోరి ఇలా నువ్వు వేసినటువంటి రైతు బంధు రైతు బంధు ఎవరికి వేసినా అంటున్నావు? అందరికి వేసినా అంటున్నావు. కానీ ఇలా దేనికి వేసినావు? బలవంతులకు, మరి అదేవిధంగా ధనవంతులకు వేసినటువంటి రైతు బంధు నీది. గుట్లకు, చెట్లకు, పుట్టలకు వేసినటువంటి రైతు బంధు నీది. ఇవాళ మరి బక్క చిక్కినటువంటి పేద సన్నకారు రైతులందరూ కూడా, కౌలు రైతులకు కూడా ఇవాళ రైతు బంధు పడతా ఉన్నారు. ఇవన్నీ నీ కళ్ళు కనబడతలేవా అని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు ఇంకొకసారి ఇదే విధంగా మాట్లాడితే జనగామ గడ్డకు వచ్చినావు కదా, మరి నీ పది సంవత్సరాల కాలంలో ఏ రోజు వచ్చినావు, ఏం అభివృద్ధి చేసినావు, నీ సిద్దిపేటను ఏం చేసినావు, నీ సిరిసిల్లను ఏం చేసినావు? మరి జనగామ ప్రాంతం పది సంవత్సరాలు నీ యొక్క నీ ఎమ్మెల్యేనే గెలిచున్నాడు కదా, ఏ అభివృద్ధి చేసినావు నువ్వు జనగామకి? ఇవాళ వచ్చి మరి మాకు సర్పంచ్ గెలిచిండ్రు, మేము మరి సంతోషంలో ఉన్నామని చెప్పి సంతోషాలు వ్యక్తం చేస్తున్నావే, మరి ఏం అభివృద్ధి చేసినావు జనగామకి, ఎన్ని నిధులు ఇచ్చినావని మేము నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకొకసారి జనగామ గడ్డ మీదే నిన్ను బొంద పెడతాం. నీ యొక్క బల్బును, అహంకారాన్ని తగ్గించుకోకపోతే నువ్వు జన్మలో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, ఎమ్మెల్యే కూడా కాలేవు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ కేటీఆర్.
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మొదటిసారి అసెంబ్లీ సమావేశం ఏర్పడిన రోజు సోనియా గాంధీకి మేము కృతజ్ఞత చెప్తున్నాము. తెలంగాణ రావడానికి కారణము సోనియా గాంధీ బర్త్డే రోజు మాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఆమె ఎప్పుడు కూడా మేము మర్చిపోలేము అని చెప్పేసి మీ నాయన మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆ మాట నిజం అబద్ధం తెలుసుకొని మాట్లాడు కేటీఆర్. నీకు తెల నువ్వు ఉన్నది ఇక్కడ అమెరికాలో యుఎస్లో ఉండి ఈరోజు నువ్వు తెలంగాణ తెలంగాణ అని మాట్లాడుతున్నావు. నువ్వు తెలంగాణ ఏడున్నావు. ఈరోజు రేవంత్ రెడ్డిని నువ్వు రాహుల్ గాంధీ విమర్శించే అధికారం నీకు లేదు, హక్కు లేదు. వాళ్ళను విమర్శించే కాదు, వాళ్ళ నోరు తెరిచి వాళ్ళని మాట్లాడే అధికారం కూడా నీకు లేదు. ఎందుకంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. పేదలకు ప్రతి సీలింగ్ భూమి యాక్ట్ తీసుకొచ్చింది, పేదలకు మూడెకరాల భూమి తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. ఈరోజు నువ్వు కేటీఆర్, నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత నేను బా ముఖ్యమంత్రి చేస్తానని హామీ ఇచ్చిండు. ఆ తర్వాత తెలంగాణ పార్టీ ప్రారంభించిన మొదలుకొంటే నువ్వు గెలిచిన తర్వాత కూడా నువ్వు దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నావు. నువ్వు దళితుని ముఖ్యమంత్రి చేయలేక దళితునికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి కూడా నువ్వు ఓరలేక మళ్ళీ తీసేసిన రోజులున్నాయి. కేటీఆర్, నువ్వు ఈరోజు నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు రేవంత్ రెడ్డిని అంటున్నావు. రేవంత్ రెడ్డి ఒక బలుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి మినిస్టర్ పదవులు ఇచ్చిండు. ఇలా భట్టి విక్రమార్క దళితుడు, అతనికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు. మరి నీ నాయన ఏమి ఇచ్చిండు? అన్ని పదవులు మీరే ఆక్రమించారు, అన్ని పదవులు మీరే అనుభవించారు. నువ్వు, మీ బావ, మీ నాయన, మీ అక్క. మరి ఏ ఇతరులకు మీరు ఇచ్చినామని నువ్వు ఈరోజు నువ్వు రాహుల్ గాంధీని ఉరిదీయడానికి నువ్వు సిద్ధమంటున్నావు. బిడ్డ, నువ్వు తెలుసుకో, లేదంటే నీకే ఉరిదీస్తాం. బచ్చన్నపేట మండల చౌరస్తాల నేను ఉరిదీస్తావు. నువ్వు రెండోసారి రేవంత్ రెడ్డిని కానీ రాహుల్ గాంధీని కానీ విమర్శించినట్టుకుంటే ఖబర్దార్. ఇప్పుడు కూడా చెప్తున్నావు, హెచ్చరిస్తున్నావు. నువ్వు యూరియా గురించి మాట్లాడుతున్నావు. నీ హయాంలో పట మీ నాయన ఉన్నప్పుడు ఏ రైతుకు కూడా సరిగా యూరియా అందలేదు. ఈరోజు నువ్వు రా, మా ఇంటరా బచ్చన్నపేట మండలానికి రా. ప్రతి విలేజ్లో ప్రతి రైతు కుటుంబాల ప్రతి ఇంటిలో కూడా నీకు యూరియా చూపిస్తాం, యూరియా గోదాములలో చూపిస్తాం. నువ్వు యూరియా లేదని చెప్తున్నావు. నువ్వు చెప్పింది మాత్రం అది అన్ని అబద్ధాలని తెలుసుకో. నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు. మరొకటి, నాయన వచ్చినప్పుడు పేదవారికి కాలు దాపుకుంటే అత్తకు అల్లుడు వస్తే అత్తేడు ఉండాలి, అత్త వస్తే మామేడు ఉండాలనే విమర్శలు ఇచ్చినావు కదా. ఈరోజు రేవంత్ రెడ్డిని నువ్వు విమర్శించక్కర్లేదు. నీకు పాదాభివందనాలు చేయాలి నువ్వు రేవంత్ రెడ్డికి. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. నీ పది సంవత్సరాలు నువ్వు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తే, పరిపాలన చేస్తే ఏ ఒక్కరు కూడా న్యాయం జరగలేదు. ఈరోజు పేదలకు ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టించింది రేవంత్ రెడ్డి. పది సంవత్సరాల కింద ముందు ఉన్నా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి. ఈ రోజు కూడా రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి నువ్వు రేషన్ కార్డు వేయలేదు, ఇందిరమ్మ ఇల్లు వేయలేదు. బిడ్డ నువ్వు రా, నీ దమ్ముంటే ఏ ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావో, ఏ ఊళ్ళో రేషన్ కార్డులు ఇచ్చినావో నువ్వు నువ్వు ఓటాడుకు వచ్చి నీకు ఇచ్చినామని, లేదంటే మేము కాంగ్రెస్ కార్యకర్తలము మేము అడుగుతాము ఇండ్లు. రే ఇందిరమ్మ ఇండ్లు లేదు, రేషన్ కార్డు లేవు, ఏ అభివృద్ధి లేదని అంటే మేము ఓటు అడగాము. ఈరోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నాము, మేము ఓటు అడుగుతాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఊర్లోనే మేము ఓటు అడుగుతాము, రేషన్ కార్డు ఇచ్చిన ఊర్లో అడుగుతాం. నువ్వు రా, నువ్వు ఏ ఊర్లో ఇచ్చినావో, ఏ ఊర్లో రేషన్ కార్డు ఇచ్చినావో, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావో రా. ఇలా పేదలకు ఉచిత కరెంట్ ఇస్తున్నాము, రెండు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, నువ్వు గ్యాస్ ఇస్తున్నాము. ప్రతి దానికి కూడా ఇవాళ గ్రూప్లకు, డ్వాక్రా గ్రూప్లకు వడ్డీ లేనటువంటి రుణాలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి నేను విమర్శించే అధికారం నీకు లేదు కాబట్టి ఖబర్దార్, నువ్వు రెండోసారి అంటే మాత్రం బచ్చన్నపేటలో నిన్ను ఉరికంబం ఎక్కిస్తామని ఛాలెంజ్ చేస్తున్నాం.
ఖబర్దార్ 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 జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.